వర్షాకాలంలో మిద్దె తోటల్లో, పెరటి తోటల్లో తీసుకోవాల్సిన ముఖ్యమైన ఒక చర్య ఏమిటంటే అంతరకృషి. అంతరకృషి అంటే ఏమిటి? లోపల సాగించవలసిన కృషి అని అర్థం. లోపల సాగించడం అంటే మొక్కల మధ్య, మొక్కల మొదళ్ళ మధ్య మట్టిలో చేయవలసిన కృషి అని అర్థం. అయితే మరి అంతరకృషి కిందికి ఏమేం పనులు వస్తాయి అంటే, వర్షాలు గట్టిగా పడితే మట్టి ఇలా రాయిలాగా గట్టి పడిపోతూ ఉంటుంది. మట్టి రాయిలాగా గట్టి పడిపోతే మొక్కల వేరు వ్యవస్థ ఎక్కువ అభివృద్ధి చెందదు, మొక్క కూడా ఎక్కువ ఎదగదు. మట్టి గిడసబారిపోతే మొక్క కూడా గిడసబారిపోతుంది. ఆ మొక్కల వేరు వ్యవస్థకు కూడా ఆక్సిజన్ సరఫరా అవసరం ఉంటుందని చెప్తుంటారు కనుక మరి మట్టి కాస్త ఎప్పుడు లూజుగా ఉంటేనే మొక్కల వేరు వ్యవస్థకు కూడా కాస్త ప్రాణవాయువు అందుతుంది. కనుక మనం మిద్దె తోటల్లో, పెరటి తోటల్లో ప్రతి 10-15 రోజులకు ఒకసారి అలాగా పళ్ళపార గుణపం తీసుకుని మట్టిని కాస్త వేరు వ్యవస్థ వేర్లు దెబ్బతినకుండా మనం మట్టిని కాస్త పైన పైన తవ్విన మట్టిని కాస్త మొక్కల మొదళ్ళకి ఇలా సపోర్టుగా వీటిని ఒరలు పోయటం అని అంటారు. అలాగా ఒరలు పోసి మొక్కల మొదళ్ళు ఇలా, మొక్కలు ఇలా ఉంటే ఇలాగా మట్టిని మనం ఒరలుగా పోయటం. అట్లా మట్టిని తవ్వటం వల్ల మట్టి లూజ్ అవుతుంది ఒక లాభం. తవ్విన మట్టిలోంచి కాస్త మొక్కల మొదళ్ళకి ఇలా ఎగతోయటం వల్ల మొక్కల మొదళ్లకు సపోర్టు దొరికి అధిక వర్షాలకు పడిపోకుండా మొక్కలు చక్కగా నిటారుగా నిలబడతాయి. మనం ఎగదోసిన మట్టిలో కూడా కొత్త వేర్లు వచ్చి మొక్క చక్కగా నిలబడడానికి ఉపయోగపడుతుంది. ఇది రెండో లాభం. మూడో లాభం ఏమిటంటే, మనం అంతరకృషి చేస్తే కలుపు మొక్కలు అవి ఇవి కూడా పెరికి వేసి మనం ఎరువు గుంతలో వేసుకుంటాం. అలాగే అంతరకృషి చేస్తున్నప్పుడు మొక్కల యొక్క దిగువ భాగంలో ఉండే ముదిరిన ఆకులు, పండుబారిన ఆకులు వాటి వెనకాల పేను చేరే అవకాశం ఉంటుంది. పేను చేరి ఆకుల నుంచి రసాలను పీల్చి ఆకులను గిడసబారిపోయేలా చేసి చెట్టంతా కూడా ఎదగకుండా గిడసబారిపోయేలా చేస్తుంది పేను సమస్య.
కనుక మనం అంతరకృషి చేస్తున్నప్పుడే ముదిరిన ఆకులను, కింది కింది ఆకులను ఎప్పటికప్పుడు తెంపి మనం కంపోస్ట్ డబ్బాలో వేసుకోవాలి. అలా ఎప్పుడు కూడా మొక్కల దిగువ భాగంలో ఉన్న ఆకులను తెంపి వేయటం వల్ల ఏమవుద్దంటే మొక్కల దిగువ భాగంలో లేదా మొదళ్ళ మధ్య గాలి వెలుతురు ధారాళంగా ఆడుతుంది. గాలి వెలుతురు మొక్కల మధ్య ధారాళంగా ఉంటే చీడపీడల వృద్ధి తక్కువ ఉంటుంది, మొక్కలు ఆరోగ్యంగా ఎరుగుతాయి. అంచేత మిద్దె తోటల్లో అంతర కృషి మీద కూడా మొక్కల ఆరోగ్యము, ఆయువు ఆధారపడి ఉంటుంది. అంచేత మనం మిద్దె తోటల్లో అయినా పెరటి తోటల్లో అయినా ప్రతి 10 రోజులకు ఒకసారి అయినా సరే మొక్కల మధ్య అంతర కృషి చేయవలసి ఉంటుంది. ఇది అంతర కృషికి సంబంధించిన విషయం. మనం మరోసారి మరో విషయంతో మళ్ళీ మాట్లాడుకుందాం. నమస్కారం, సెలవు.